చేసి మరి వాష్రూమ్స్ క్లీన్గా లే లేవు అని చెప్తే, మరి ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే డెంగ్యూ, మలేరియా కేసెస్ అనేవి బాగా వ్యాపిస్తున్నాయి కాబట్టి ఆ, ఒకసారి విజిట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ మేడం, అలాగే మా తోటి కౌన్సిలర్స్, ఎల్లయ్య సార్, ఎంఈ సార్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రీసెంట్గా అపాయింట్ అయ్యి మరి ఆ, సుధాకర్ సార్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఏం లేదు, ఇక్కడ చూసుకుంటే మనకి వాష్రూమ్స్ అయితే చాలా ఘోరంగా సిచ్యువేషన్ ఉంది. గవర్నమెంట్ స్కూల్స్లోనే అంత నీట్గా ఉంటాయి కానీ ఇక్కడ చాలా స్మెల్లీ, అంటే బాగా వాసన వస్తున్నాయి. మరి అంత నీట్గా లేకపోవడం, స్కావెంజర్స్ అయితే ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు అని చెప్తున్నారు కానీ నాకైతే ఆ, ఇక్కడ ఒక టూ మెంబర్సే కనిపిస్తున్నారు స్కావెంజర్స్. వాష్రూమ్స్ కూడా ప్రాపర్గా క్లీన్గా లేవు. మరి దానివల్ల ఇప్పుడు నార్మల్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి బ్రేక్ టైం ఉంటుంది. కామారెడ్డి పిల్లలందరూ కూడా ఇక్కడ చదవడం జరుగుతుంది. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండానే చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే యాజ్ ఏ kamareddy మున్సిపల్ చైర్పర్సన్ గా కామారెడ్డి పట్టణ ప్రజల పైన నాకు అథారిటీ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కలగద్దు కామారెడ్డి పట్టణ ప్రజలకు అని చెప్పేసి మరి ఇక్కడికి జీవదాన్ స్కూల్ కి రావడం జరిగింది. ఇదే స్కూల్ కాదు, ఏ స్కూల్ నుంచి అయినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మరి దీన్ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోండి. వేరే స్కూల్, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చేంజ్ కావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇట్లాంటి ఆ, ఇబ్బందులుగా మీ మీరు పిల్లలకి ఇబ్బంది పెడితే హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్లి, ఆ పైన పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లి hundred percent next time visit చేసే స్కూల్ కి కలెక్టర్ సార్ తోటి మేము విజిట్ చేసి అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ప్రాణాలు కాపాడుతున్నట్టు ప్రెసెంట్ అయితే డెంగ్యూ సిచ్యువేషన్.